నేను భగవంతుణ్ణి నమ్మను, సంకల్ప బలాన్ని నమ్ముతా, కుదరదు. నేను భగవంతుణ్ణి నమ్మను, నేను చేసే పని, నేను చేసేటటువంటి శ్రమ, నేను చేసేటటువంటి కర్మను మాత్రమే నమ్ముతాను, ఇది కూడా కుదరదు. ఎందుకు కుదరదు? భగవంతుడి యొక్క సంకల్పం శివ సంకల్పం అయితే ఆ శివ సంకల్పంతో ప్రపంచమంతా వర్తిస్తోంది. మన బోడి సంకల్పాలకి ప్రపంచానికి ఏమాత్రము సంబంధం లేదు. అయితే నీ సంకల్పం శివ సంకల్పం అవ్వాలి అంటే భగవద్ అనుగ్రహం పొంది తీరాల్సిందే, భగవద్విభూది అనుభవించి తీరవలసిందే. అలాగే నేను శ్రమను నమ్ముతానంటాం, కర్మను నమ్ముతాను అని అంటాం. అయితే నువ్వు ఆచరించిన కర్మకి ఫలాన్ని ఇవ్వవలసిన వాడు కూడా పరమేశ్వరుడే. కాబట్టి ఇక్కడ మీరు సంకల్ప బలం ఉంది, నేను కర్మనే నమ్ముతాను అన్నప్పుడు కూడా రెండు వ్యర్థములైపోతున్నాయి. ఎప్పుడు? భగవద్ అనుగ్రహం లేదా భగవద్విభూతి మీ యందు లేనప్పుడు అన్నీ వ్యర్థములే అవుతున్నాయి. ఎలా? ఇది శాస్త్రంలో మన పెద్దవాళ్ళు చాలా బాగా చెప్పారు. ఏమని? అశ్వ శస్త్రం శాస్త్రం వీణ నరశ్చ నారీచ పురుష విశేషం ప్రాప్తా భవంతి యోగ్యాశ్చ అయోగ్యాశ్చ అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే గొప్పదైనటువంటి గుర్రం నీకు బాగా నడపడం వచ్చు, అయినప్పటికీ అది తగినటువంటి సమయానికి తగిన విధంగా నువ్వు చెప్పిన విధంగా నడవకపోతే నీకు పురుష విశేషం లేనట్టే. అంటే అది అయోగ్యం అయిపోయింది, అంత గొప్ప గుర్రము కూడా. అంటే ఇక్కడ పురుష విశేషము అంటే భగవద్ అనుగ్రహం, భగవద్ విభూది మనలో ఉన్నప్పుడు గొప్పదైన గుర్రం మనకు అనుగుణంగా వర్తిస్తుంది. అలాగే శస్త్రం, శస్త్రము అంటే ఆయుధము, గొప్పదైనటువంటి ఆయుధం చాలా పదునైంది, నీకు వినియోగించుకోవడం రాకపోతే అంటే పురుష విశేషం లేకపోతే అది ఎందుకు పనికిరాదు. అలాగే శాస్త్రము, గొప్పదైనటువంటి శాస్త్రం, అది నీకు సరిగ్గా అర్థం అవ్వకపోవచ్చు, లేదా నీకు దాని లోతుపాతులు తెలియకపోవచ్చు. అప్పుడు నువ్వు ఆ శాస్త్రాన్ని చదివినప్పటికీ కూడా అది నీకు వినియోగంలోకి రాకపోవచ్చు. అలాగే వీణ, గొప్పదైనటువంటి వీణ నీకు వాయించడం రావాలి, అదే పురుష విశేషము అని అంటారు. ఇది నువ్వు ఎంత బాగా సాధన చేసి వీణ వాయించడం నేర్చుకున్నప్పటికీ కూడా అది నీకు యోగవంతం అవ్వాలి అంటే భగవద్ అనుగ్రహం, భగవద్విభూతి ఉండి తీరాలి. అలాగే నరశ్చ నారీచ, స్త్రీకి పురుషుడు అవ్వచ్చు, పురుషుడికి స్త్రీ అవ్వచ్చు. ఇవన్నీ పురుష విశేషం వల్ల యోగ్యమైనవి అయోగ్యవంతమైనవి అయిపోవచ్చు, లేదా అయోగ్యవంతమైనవి యోగవంతము అయిపోవచ్చు. దానికి భగవద్ అనుగ్రహం ఉండి తీరవలసిందే. సరే, భగవంతుణ్ణి నమ్ముతాను, ఇప్పుడు నేనేం పొందుతా? ఎన్ని పురాణముల ఎంత వెదికినా శ్రీపతి దాసులు చెడరెన్నడు అని అన్నమాచార్యుల వారు చక్కగా మనందరికీ అర్థమయ్యేలా చెప్పారు.